Welcome to my YouTube channel it's Santhu style. ఈరోజు మేము శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి దేవస్థానానికి బయలుదేరాం. ఇక్కడ మా వదిన వాళ్ళు, మా భార్య మందార పూలు తలలో పెట్టుకోవడం చాలా నవ్వొచ్చింది నాకు. ఎందుకంటే చాలామంది కనకాంబరాలు, మల్లెపూలు తలలో పెట్టుకుంటారు, కానీ వీళ్ళు మాత్రం మందార పూలు తలలో పెట్టుకున్నారండి. ఈరోజు ఆదివారం కాబట్టి కొమురవెల్లి మల్లన్న స్వామి దేవస్థానం దర్శనం కోసం బయలుదేరుతున్నాం. కానీ ఇక్కడ మా వదినతో సరదా ఆట ఏమవుతుంది అంటే, ఆమె ఎక్కడి నుంచి వెళ్తారు, దారి ఏ ఊరు నుంచి వెళ్తారు అని అడుగుతుంటే నేనేం చెప్పా, పైన ఎండ కొడుతుంది నీకు కవర్ కావాలని నేను అంటున్నా. ఆమె అంటుంది, ఏంది నేను ఏం చెప్పినా ఎక్కడికి వెళ్ళి వెళ్తుంది బండి, మనం ఏ దారి నుంచి వెళ్తున్నాము, ఏ ఊరు నుంచి వెళ్తున్నాము అని నేను అడుగుతుంటే నువ్వు పైన కవర్ వేస్తావా అది అంటున్నావా అని చెప్పి మా వదినతో సరదాగా కాసేపు అలా ఏడిపించాను. మా అన్నయ్య వాళ్ళ కూతురు కూడా నాకు సపోర్ట్ చేస్తుంది. ఈమె ఏమంటుందంటే, తండ్రి కూతురు ఇద్దరు ఒకటే అది అని. ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను కాబట్టి మా అన్నయ్య ఇక్కడ గుడి దగ్గర వాహనం దగ్గర కొబ్బరికాయ కొడుతుండు. ఎందుకంటే చాలామంది మనం విహారయాత్రలకు వెళ్ళినా, యాత్రలకు వెళ్ళినా, ఎక్కడైనా జాతరలకు వెళ్ళినా కానీ ముందుగా మన వాహనం పూజ చేసుకున్నాకనే మనం మెల్లగా బయలుదేరుతుంటాం. ఇక్కడ మా అన్నయ్య కొబ్బరికాయలు కొట్టి టైర్ల కింద రెండు కొబ్బరికాయలు పెడుతుండు. అయితే పూజ అయిపోయినాక మా అన్నయ్య ఏం చేసిండంటే కొంచెం ముందుకు వాహనం ముందుకు వెళ్ళమని చెప్పి చెప్పిండు. అయితే మా అన్నయ్య కొడుకు ఏం చేసిండు, నేను నేను తీస్తలే అని చెప్పి కొంచెం ముందుకు తీసిండు. ఆ ముందుకు తీసేవారికి ఏమైందంటే సడన్గా బ్రేక్ వేసేవారికి వాళ్ళందరూ జస్ట్ ఒక డాష్ లాగా అయిపోయింది. <laughs> చాలా నవ్వు వచ్చిందండి. ఒక్కొక్కరు కోపం అయ్యాడు, ఎందుకు అలా చేస్తున్నావు అది అని చెప్పి అది అని చెప్పి చాలా సరదా సరదాగా నడిచిపోయింది. కానీ వాళ్ళు ఎవరు నడిపించాలో వాళ్ళు నడిపిస్తే బాగుంటుంది, కానీ మనం ప్రయత్నాలు చేస్తే మాత్రం ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎక్కడ చూస్తూ ఉంటే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి కూడా వచ్చిండు, నేనే నడిపించా, ఎలా ఉంది నా డ్రైవింగ్ అని అంటుండు. నీ ముఖంలాగా ఉంది డ్రైవింగ్, ఏంది గలానా అని చెప్పి వాళ్ళు సరదాగా అంటున్నారు. ఇక్కడ మా నడపనే చూశాడా, అన్నం తినమంటే తినలేడు, ఆకలి అవుతుందని చెప్పి ఓ పప్పాయకాయ తీసుకుని తిందామని. మా మిస్సెస్ చూసింది పప్పాయకాయ, అయ్యో మనం తర్వాత తిందామని అనుకున్నాం కదా, ఎందుకు అలా ఇప్పుడే తెంపావని అంటుంది. అంటుంటే ఎప్పుడైనా తినేదే కదా, ఇప్పుడు తినేస్తే అయిపోతుంది అని నేను అన్నాను.
కానీ చాలా బాగుందండి పప్పాయ. ఇక మా అన్న మా అన్నయ్య ఏం చేసిండంటే, ఎప్పుడైనా తినేదే కదా, ఈరోజు తినేస్తే అయిపోతుందిలే, కోసేస్తాలే అని ఆయన వరకే మా వదిన అంటుంది, అన్నం తినమన్నప్పుడు తింటే అయిపోతుండేది కదా అని. అయితే నేను మా అన్నయ్య కన్నా రోజు ఎన్నిసార్లు తింటావు అంటే నాలుగు సార్లు తింటాను అంటుండు. ఒకటి పొద్దుగాల, మధ్యాహ్నం, సాయంత్రం, మళ్ళీ నైటు కంపల్సరీ నాలుగు పూటలు తింటా. నేనన్నా అమ్మో మేము అలా తినము, కేవలం రెండే పూటలు మూడు పూటలు తింటాం అంతే అని అన్నాం. కానీ మా వదిన ఏం చేసిందంటే, సరే మొన్న దస్ చేసుకున్నప్పుడు అప్పాలు ఉండే కాబట్టి ఆ అప్పాలు ఒక్కొక్కటి ఏదో సరదాగా తింటున్నాం. కానీ అప్పాలు అన్నం తిన్నంత మాత్రం అప్పాలు తింటే కడుపు నిండదు కదండి, అందుకండి. చూసామా భార్య చూసారా అప్పాలు తింటున్నాను అనుకుంటా తింటుంది. కానీ ఎప్పుడైనా సరే యాత్రలకు పోయినప్పుడు అలాంటి ఐటమ్స్ ఉంటే బాగుంటుంది. ఇక మా బామ్మర్ది వచ్చారండి, ఈయన కోసమే దాదాపు అరగంట పాటు వెయిట్ చేశాము. ఇప్పుడు వచ్చిండు వాళ్ళ మిస్సెస్ని తీసుకొని, ఎందుకంటే డ్రైవర్ ఆయననే కాబట్టి. అంటే మా కూడా మా వాళ్ళకు కూడా వస్తుంది, కానీ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటే అది వేరు ఉంటుంది కదా. ఇక మా బామ్మర్ది వాళ్ళ అబ్బాయి అయినా ఈయన ఈయన కూడా డ్రైవింగ్ వస్తుంది. ఇప్పుడు నేను బయలుదేరామండి మా ఊరు నుంచి కొమురవెల్లి మల్లన్న స్వామి దేవస్థానానికి. కానీ చాలా బాగుందండి దర్శనము. ఇక్కడ కూర్చుని మా అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, మా అన్నయ్య వాళ్ళ భార్య, మా వదిన గారు, మా భార్య, మా అమ్మ, మా బామ్మర్ది వాళ్ళ మిస్సెస్ మాకు చెల్లె అవుతుంది, మా పెద్దొదినే, మా అన్నయ్య వాళ్ళ కూతురు, మా కూతురు, మా రెండో అన్న వాళ్ళ కూతురు. అందరం సరదాగా సరదాగా బ్లూటూత్లో సాంగ్స్ పెట్టుకొని దర్శనం కోసం బయలుదేరామండి. కానీ అందరం అలా ఫ్యామిలీ వెళ్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది కదండి. చెప్పడం మర్చిపోయినా, ఈ వాహనం మాత్రం మా బామ్మర్ది వాళ్ళది. వాళ్ళు ఇక్కడ ములుగులో ఉంటారు. వాళ్ళ వాహనం ఇచ్చిండు. మేము ఎప్పుడు వెళ్ళినా సరే అడగ అడగగానే వాహనం పంపిస్తాడు. ఈ వాహనం పైన రెండు సార్లు కొమురవెల్లికి వెళ్ళామండి. చూసామా భార్య చల్లటి వాతావరణం, గాలి, ఆహ్లాదకరమైన నేచర్ని ఆస్వాదిస్తుంది. చూసారండి, వచ్చాము కొమురవెల్లి మల్లన్న కమాన్ ఇది. ఇక్కడ నుంచి ఒక మూడు నాలుగు కిలోమీటర్ కొమురవెల్లి దేవస్థానం ఉంటుందండి. ఇప్పుడు మనం కమాన్లోకి ఎంట్రీ అయినాం కదా, ఇదే కొమురవెల్లి మల్లన్న స్వామి దారి. ఇక్కడ మాకు విచిత్రం ఏమైందంటే, మా చెల్లె వాళ్ళు కూడా, మా కజిన్ చెల్లె వాళ్ళు కూడా వాళ్ళు కొమురవెల్లికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తూ ఉన్నారు. మధ్య దారిలో మా చెల్లె వాళ్ళు కూడా మాకు కనిపించి చూశారు. మేము కూడా ఆగి ఆమె వాళ్ళని కాసేపు పలకరించాము. ఎంతో సంతోషం అనిపించింది. ఎందుకంటే అందరం కలిసి వెళ్దాం, వెళ్తే బాగుండేది అనుకున్నాం. కానీ అది ఎందుకో అనుకోకుండా సడన్గా వాళ్ళు కూడా మాకు దారిలో కలిశారు. కాసేపు పది పదిహేను నిమిషాల దాకా మాట్లాడుకున్నాం. ఈయన మా బావ అండి, టోపీ పెట్టుకున్న మా బావ.
వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కూతురు, వాళ్ళందరూ. కానీ వాళ్ళు కూడా దర్శనం చేసుకున్నాక ఇంటికి దారికి ప్రయాణం అవుతున్నారు. మార్గ మధ్యలో మాకు కలిసి కాసేపు మాట్లాడుకున్నాం. కానీ మనం వెళ్ళే దారిలో ఇలాంటి బంధువులు కనిపిస్తుంటే ఆ ఆనందం మాత్రం చెప్పలేనంత అనిపిస్తూ ఉంటుంది. చూశారు కదండి. కానీ మా చెల్లె మాత్రం మీరు వెళ్ళేటప్పుడు మాత్రం మా ఇంటికి వచ్చి భోజనం చేసిపోవాలని మా చెల్లె చెప్తుంది. మేము కూడా సరే మరి వచ్చేటప్పుడు వస్తాము, కంపల్సరీ కలుస్తామని చెప్పి చెప్పినాం. కానీ మీరు కూడా ఇట్లా సడన్గా వస్తారు, మేము అసలు అనుకోవట్లేమని మా అన్నయ్య కూడా షాక్ అయిపోయాడు. ఇప్పుడు నేను బయలుదేరామండి. కానీ మా రెండవ వదినని మాత్రం మా అన్నయ్య కూతురు, మా కూతురు మాత్రం చాలా చాలా ఏడిపించారండి. ఎంత ఏడిపిస్తున్నారు అంటే అంత ఏడిపిస్తున్నారు. అయినా ఆమె పిల్లలతో సరదాగా కలిసిపోయింది. చూస్తున్నారు కదండి, కొమురవెల్లి దారికి వెళ్తున్నాం. కానీ డీజే బ్లూటూత్ మాత్రం ఆమె చెవు దగ్గర పెట్టి మాత్రం ఏడిపిస్తున్నారు. ఇక మా అన్నయ్య చూడండి చల్లటి నేచర్ని ఎంత ఆహ్లాదమైన వాతావరణం చేస్తుండో. ఓ కొమురవెల్లి దేవస్థానం కన్ కనిపిస్తుందని చెప్పి చేపెట్టి చూపిస్తుండు. ఇక్కడ చూడండి గొర్రెల మంద ఎలా ఉందో. గొర్రెల మంద మన పల్లెటూరులో పంటి పోతుంటే మాత్రం గొర్రెల మందలు, బర్రెలు, ఎద్దులు చాలా మన దారిలో ఎదురు అవుతూనే ఉంటాయండి. కానీ ఇప్పుడు మేము కొమురవెల్లి మల్లన్న స్వామి దేవస్థానానికి చేరుకున్నామండి. మా ఒక వాహనము పార్కింగ్ ప్లేస్లో పెట్టాము. ఇదేనండి మన పార్కింగ్ ప్లేసు. ఇక్కడనే అన్ని షాప్స్ కూడా ఉంటాయి అందుబాటులో. ఇక్కడ మెల్లమెల్లగా దిగామండి. కానీ ఇక్కడ పార్కింగ్ చేసుకోండి అండి. పార్కింగ్ ప్లేస్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. దేవస్థానం దగ్గర చాలా ప్లేస్ ఉంటుందండి. ఈ ప్లేస్ ఉండదని ఎవరు అనుకోదు, చాలా ప్లేస్ ఉంటుంది. మనకు నచ్చిన ప్లేస్లో మనం పార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము మల్లన్న స్వామి దేవస్థానం కోసం మెల్లమెల్లగా బయలుదేరుతున్నామండి. ఇక్కడ చాలామంది భక్తులు కూడా చాలామంది వచ్చారు. వాళ్ళ యొక్క వీలైన వాహనంలో వాళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకొని బయలుదేరుతున్నారండి. ఇప్పుడు మేము మెల్లమెల్లగా లోపలికి దర్శనం కోసం బయలుదేరుతున్నాము. యాక్చువల్గా లోపల మనకు వీడియోలు, ఫోటోలు తీయరారండి. అందుకే నేను ఫోటోలు, వీడియోలు మాత్రం తీయలేదు. కేవలం దర్శనం చేసుకున్నాం అంతే. దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. చూస్తున్నారు కదండి, ఇది మన కొమురవెల్లి మల్లన్న స్వామి దేవస్థానం సంబంధించిన ఎంట్రీ. ఇప్పుడు మేము దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చామండి. ఎందుకంటే మనకు లోపల వీడియోలు తీయరాదు కాబట్టి, అనుమతి లేదు కాబట్టి వీలు లేకుండే. అయితే మేము దర్శనం అనంతరం బయటకు వచ్చి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టామండి. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్. కొబ్బరికాయలు కొట్టినాము. వాళ్ళు ఇచ్చే తీర్థం కూడా మేము తీసుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలు తీసుకున్నామండి.
ఇక్కడ మా అన్నయ్య అందరు తీసుకున్నారా తీర్థం అని అంటుండు. ఇక్కడ అందరూ కొబ్బరికాయ కొట్టామండి. కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు ప్రసాదంలాగా స్వీకరించామండి. మా భార్య మాత్రం చూడండి స్పెషల్గా తీసుకుంటుంది. <laughs> ఇదే అండి మా కొమురవెల్లి మల్లన్న స్వామి టూరు. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching అండి.